జై శ్రీకృష్ణ. ఇవాళ మనం సంపూర్ణ భగవద్గీతలోని ఆరవ అధ్యాయమైన dhyanayogam గురించి తెలుసుకుందాం. శ్రీ భగవానుడు ఇట్లా పలికాడు. తన కర్మఫలాల పట్ల ఆసక్తి లేనివాడు, తన విధి ప్రకారం కర్మలు చేసేవాడు అయిన వ్యక్తి సన్యాసాశ్రములో ఉన్నట్టివాడు. అతడే నిజమైన యోగి. కానీ అగ్ని రగిలించనివాడు, ఏ కార్యం చేయనివాడు కాదు. ఓ పాండుకుమారా, ఏది సన్యాసమని పిలువబడుతుందో అది యోగముతో సమానమని నీవు తప్పక తెలుసుకోవలసింది. ఎందుకంటే ఇంద్రియ భోగవాంఛను విడిచిపెట్టనిదే మనిషి యోగి కాజాలడు. అష్టాంగ యోగ పద్ధతిలోని ఆరంభ స్థితిలో ఉన్నవారు కర్మ సాధనముగా చెప్పబడింది. అదివరకే యోగములో ఉన్నతుడైన వానికి సమస్త భౌతిక కర్మల విరమణ సాధనముగా చెప్పబడింది. సమస్త భౌతిక కోరికలను విడిచిపెట్టి ఇంద్రియ భోగానికై పనిచేయడం కానీ కామ్యకర్మలలో నెలకొనడం కానీ చేయునప్పుడు మనిషి యోగంలో ఉన్నతుడైన వానిగా చెప్పబడతాడు. మనిషి తన మనస్సు సహాయముతో తనను తాను తప్పక ఉద్ధరించుకోవాలే కానీ పతనం కలిగించుకోకూడదు. మనస్సు బుద్ధ జీవునికి మిత్రుడు, అలాగే శత్రువు కూడా అయి ఉన్నది. మనస్సును జయించిన వానికి మనస్సే మిత్రులలో ఉత్తముడు. కానీ ఆ విధంగా చేయడంలో విఫలుడైన వానికి అతని మనస్సు పరమ శత్రువుగా ఉండిపోతుంది. మనస్సును జయించిన వాడు శాంతిని పొందిన కారణంగా పరమాత్ముని అదివరకే సమీపించి ఉంటాడు. అటువంటి వ్యక్తికి సుఖదుఖాలు, వేడి, చలి, మానా మానాలు అన్నీ సమానమై ఉంటాయి. మనిషి తాను పొందినట్టి జ్ఞాన విజ్ఞాన ప్రభావంచే పూర్తిగా సంతుష్టుడైనప్పుడు ఆత్మానుభావంలో నెలకొన్నవానిగా చెప్పబడి యోగిగా పిలువబడతాడు. అట్టి వ్యక్తి దివ్యత్వములో నెలకొని ఆత్మ నిగ్రహంలో ఉంటాడు. అతడు గులకరాళ్లను, రాళ్లను, బంగారాన్ని అన్నింటినీ సమానంగా చూస్తాడు. నీతిమంతులైన శ్రేయోభిలాషులను, అనురాగము కలిగిన మిత్రులను, తటస్థులను, మధ్యవర్తులను, ద్వేషించేవారిని, బంధువులను, శత్రువులను, పుణ్యులను, పాపులను సమాన బుద్ధితో ఆదరించే వ్యక్తి మరింత పురోగమించి మంచివానిగా పరిగణింపబడతాడు. యోగి సర్వదా తన దేహాన్ని, మనస్సుని, ఆత్మను భగవంతుని సంబంధంలోనే వినియోగించుకోవాలి. అతడు ఏకాంత ప్రదేశంలో ఒంటరిగా జీవిస్తూ ఎల్లప్పుడూ జాగ్రత్తగా మనసును నిగ్రహించుకోవాలి. అతడి కోరికల నుండి స్వాధీనంలో ఉంచుకోవాలనే భావన నుండి విడివడి ఉండాలి.
యోగ సాధన చేయడానికి మనిషి ఏకాంత ప్రదేశానికి వెళ్ళి నేలపై కుశగ్రాసాన్ని పరచి దానిని జింక చర్మముతోనూ వస్త్రంతోనూ కప్పాలి. ఆసనం మరీ ఎత్తుగాను మరీ పల్లంగానూ ఉండక పవిత్రమైన స్థానంలో ఉండాలి. తర్వాత యోగి దానిపై స్థిరంగా కూర్చుండి మనో ఇంద్రియ కలాపాలను నిగ్రహించి మనస్సును ఏకాగ్రపరిచి హృదయశుద్ధి కొరకు యోగ సాధన చేయాలి. మనిషి తన శరీరమును, మెదడు, శిరమును నిటారుగా ఒక సరళ రేఖలో నిలిపి చూపును ముక్కు కొన మీద స్థిరంగా ఉంచాలి. ఆ విధంగా కలత చెందనిది స్వాధీనమైనదైన మనస్సుతో భయరహితుడై మైథున సుఖము నుండి పూర్తిగా విడివడి అతడు హృదయంలో నన్ను ధ్యానిస్తూ నన్నే చరమజీవిత లక్ష్యంగా చేసుకోవాలి. ఈ విధంగా దేహము, మనస్సు, కర్మలను నిరంతరం అదుపు చేయడాన్ని సాధన చేసిన యోగి నియంత్రిత మనసు కలవాడై భౌతిక అస్తిత్వాన్ని ఆపివేయడం ద్వారా కృష్ణలోకాన్ని పొందుతాడు. ఓ అర్జున, అతిగా తినేవానికి లేదా అతి తక్కువ తినేవానికి, అతిగా నిద్రపోయేవానికి లేదా తగినంత నిద్ర లేనివానికి యోగిగా అయ్యే అవకాశం లేదు. ఆహారము, నిద్ర, విహారము, పనుల అలవాట్లను శ్రమపరచగలిగిన వాడు యోగ సాధన ద్వారా సమస్త భౌతిక క్లేశాలను తగ్గించుకోగలుగుతాడు. యోగాభ్యాసము ద్వారా యోగి మానసిక కలాపాలన్నింటినీ నియంత్రించి సమస్త విషయ కోరికలు లేనట్టి ఆధ్యాత్మిక స్థితిలో నిలిచినప్పుడు యోగంలో చక్కగా స్థిరుడైనట్లు చెప్పబడతాడు. గాలి లేని చోట దీపము నిశ్చలంగా ఉన్నట్లుగా మనసు నియంత్రించబడిన యోగి తన పరతత్వ ధ్యానంలో ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటాడు. సమాధి అని పిలువబడే పూర్ణత్వ స్థితిలో మనిషి మనస్సు యోగ సాధన ద్వారా లౌకికమైన మానసిక కలాపాల నుంచి పూర్తిగా నిరోధించబడుతుంది. నిర్మలమైన మనస్సు ద్వారా ఆత్మను చూడగలిగి ఆత్మలోనే ఇష్టపడడం, ఆనందించడం అనే సామర్థ్యం ద్వారా ఈ పూర్ణత్వం గుర్తించబడుతుంది. అట్టి ఆనందమయ స్థితిలో మనిషి దేవేంద్రియాల ద్వారా అనుభూతమయ్యే అపరిమిత దివ్య సుఖంలో నెలకొంటాడు. ఆ విధంగా నెలకొని అతడు సత్యము నుండి ఏనాడు వైదొలగడు. దీనిని పొందిన తర్వాత అతడు దానికి మించిన లాభం మరొకటి లేదని తలుస్తాడు. అటువంటి స్థితిలో నెలకొని అతడు గొప్ప కష్ట కష్టములోనైనా చలించడు. భౌతిక సంపర్కం వలన కలిగే సమస్త క్లేశాల నుండి ఇదే నిజానికి అసలైన ముక్తి. మనిషి స్థిర నిశ్చయంతో శ్రద్ధతో యోగ సాధనలో నెలకొని మార్గము తప్పకుండా ఉండాలి. మానసిక కల్పన నుండి పుట్టినట్టి సమస్త లౌకిక కోరికలను ఎటువంటి మినహాయింపు లేకుండా విడిచిపెట్టి ఆ విధంగా అతడు మనస్సు ద్వారా అన్ని వైపుల నుండి ఇంద్రియాలను నిగ్రహించాలి.
పూర్తి నిశ్చయంతో కూడిన బుద్ధి ద్వారా మనిషి క్రమక్రమంగా సమాధిలో నెలకొనాలి. ఆ విధంగా మనస్సును కేవలం ఆత్మ మీదనే లగ్నం చేసి ఇక దేనిని చింతింపకూడదు. నాపై మనస్సు సంలగ్నమైన యోగి అత్యున్నతమైన ఆధ్యాత్మిక సుప సుఖ పూర్ణత్వమును తప్పకుండా పొందుతాడు. అతడు రజోగుణానికి అతీతుడై భగవంతునితో ఉన్నట్టి గుణరీతి సమానత్వమును అనుభూతం చేసుకుంటాడు. ఆ విధంగా అతను గతకర్మ ఫలాలను అన్నింటి నుండి ముక్తుడవుతాడు. చంచలత, అస్థిరత కారణంగా మనసు ఎక్కడెక్కడ తిరిగినా మనిషి దానిని నిశ్చయంగా వెనుకకు మరలించి తిరిగి ఆత్మకు వశము చేయాలి. ఈ విధంగా ఆత్మనిగ్రహం కలిగినట్టి యోగి యోగ సాధనలో నిరంతరము నెలకొన్నవాడై సమస్త భౌతిక సంపర్కం నుండి ముక్తుడై భగవంతుని దివ్యమైన ప్రేమయుత సేవలో మహోన్నతమైన పరిపూర్ణ సుఖస్థితిని పొందుతాడు. నిజమైన యోగి నన్ను సకల జీవులలోనూ అలాగే నాలో ప్రతి జీవుడిని చూస్తాడు. ఆత్మదర్శి అయిన వాడు దేవదేవుడైన నన్ను నిజానికి సర్వత్రా దర్శిస్తాడు. నన్ను సర్వత్రా చూసేవాడికి, నాలో సమస్తమును చూసేవాడికి నేనెన్నడూను కనబడక పోను. అలాగే నాకు అతడెన్నడూ కనబడకపోడు. నేను పరమాత్మ ఒకటేనని తెలిసినవాడై పరమాత్ముని ఆరాధనాయుత సేవలో నెలకొనే అట్టి యోగి అన్ని పరిస్థితుల్లో సర్వదా నాలోనే ఉంటాడు. ఓ అర్జున, ఎవడు తనతో పోల్చుకుని సకల జీవులను వాటి సుఖదుఖాలు రెండింటిలోనూ సమానంగా చూస్తాడో అతడే ఉత్తమ యోగి. అప్పుడు అర్జునుడు ఇట్లా పలికెను: ఓ మధుసూదన, మనస్సు చంచలము అస్థిరము కనుక నీవు సంగ్రహంగా చెప్పిన యోగ పద్ధతి నాకు అసాధ్యమైనదిగా సహింపరానిదిగా కనిపిస్తున్నది. కృష్ణ, మనస్సు చంచలము కల్లోలితము మొండు పట్ మొండి పట్టు కలది బలవత్తరమైనది కనుక దానిని లొంగ తీసుకోవడం గాలిని అణచడం కంటే ఎక్కువ కఠినమని నేను భావిస్తున్నాను అని అర్జునుడు పలికెను. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇట్లా పలికెను: ఓ మహాబాహువులు కలిగిన కుంతీపుత్ర, చంచలమైన మనస్సును నిగ్రహించడం నిస్సందేహముగా అతి కష్టమే. కానీ తగిన సాధన ద్వారా, వైరాగ్యం ద్వారా అది సాధ్యపడుతుంది. మనస్సుకు కళ్ళెం వేయడానికి ఆత్మానుభూతి కఠినమైన కార్యం. కానీ మనస్సు నిగ్రహించబడి యుక్తమైన పద్ధతుల ద్వారా యత్నించే వానికి తప్పక జయం కలుగుతుంది. ఇది నా అభిప్రాయము అని కృష్ణ భగవానుడు పలికెను. అప్పుడు అర్జునుడు ఇట్లా పలికెను: ఓ కృష్ణ, మొదట్లో ఎంతో శ్రద్ధతో ఆత్మానుభవ పద్ధతిని స్వీకరించిన తర్వాత లౌకికత్వము కారణంగా దానిని విడిచి ఆ విధంగా యోగంలో పూర్ణత్వం పొందలేకపోయిన విఫలయోగి గత గతి ఏమిటి?
ఓ మహాబాహువులు కలిగిన కృష్ణ, ఆధ్యాత్మిక మార్గంలో భ్రమితుడైన అట్టి వ్యక్తి ఆధ్యాత్మిక భౌతిక జయాలు రెండింటి నుండి పతనము చెంది ఏ రంగంలోనూ స్థానం లేకుండా చెదిరిన మేఘంలాగా నశించడా? ఓ కృష్ణ, ఇదే నా సందేహము. దీనిని పూర్తిగా తొలగించమని నిన్ను నేను వేడుకుంటున్నాను. ఈ సందేహాన్ని తొలగించగలిగే వారు నీవు తప్ప ఇంకెవరూ లేరు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇట్లా పలికెను: పార్థ, శుభకార్యాలలో నెలకొన్నట్టి యోగి ఈ లోకంలో గాని పరలోకంలో గాని వినాశము చెందడు. మిత్రమా, మంచి చేసేవాడు ఏనాడు చెడుచే పరాజితుడు కాడు. విఫలయోగి పుణ్యజీవుల లోకాలలో అనేకానేక సంవత్సరాల భోగానుభవము తర్వాత ధార్మిక జనుల వంశంలో లేదా ధనిక వంశంలో జన్మిస్తాడు. లేదా అతను నిశ్చయంగా మహాజ్ఞానవంతులైన యోగుల వంశంలో జన్మిస్తాడు. ఈ జగత్తులో అటువంటి జన్మ నిశ్చయంగా అతి దుర్లభమైనది. ఓ కురునందన, అటువంటి జన్మను పొంది అతడు తన పూర్వజన్మలోని దివ్య చైతన్యమును పునరుద్ధరించుకుని పూర్ణ విజయమును సాధించడానికి అధికమైన ప్రగతి కొరకు తిరిగి ప్రయత్నిస్తాడు. తన పూర్వజన్మలోని దివ్య చైతన్య బలము వలన అతడు కోరికను అప్రయత్నంగా యోగ నియమాల వైపుకు ఆకర్షితుడవుతాడు. అటువంటి జిజ్ఞాను అయిన యోగి సర్వదా శాస్త్రాలలోని ఆచార విధులకు అతీతంగా ఉంటాడు. సమస్త కల్మషాల నుండి శుద్ధిపడిన వాడై యోగి మరింత పురోగతికై శ్రద్ధతో యత్నించినప్పుడు అనేక అనేక జన్మల సాధన తర్వాత పూర్ణత్వమును పొంది తుట్టతుదకు పరమగతిని పొందుతాడు. యోగి తపస్వి కన్నను అధికుడు, జ్ఞాని కన్నను అధికుడు, కామ్యకర్మరతుని కన్నను అధికుడు. ఓ అర్జున, అందుకే అన్ని పరిస్థితుల్లో యోగివి కావలసింది. అత్యంత శ్రద్ధతో సర్వదా నాయందే కట్టుబడి ఉండేవాడు, తన యందు నన్నే స్మరించేవాడు, నాకు దివ్యమైన ప్రేమయుత సేవ చేసేవాడు అయిన యోగి యోగులందరిలోనూ నాతో అత్యంత సన్నిహితంగా యోగంలో జతకూడినట్టివాడు. అందరిలో అతడే ఉన్నతుడు. ఇది నా అభిప్రాయము అని పలికెను. ఇలా శ్రీ మద్భగవ భగవద్గీతలోని dhyanayogam అనే ఆరవ అధ్యాయానికి భక్తివేదాంత భాష్యము సమాప్తము. సర్వం శ్రీకృష్ణార్పణం.